Hi all, welcome to my YouTube channel. So నేను ఈరోజు ఈ వీడియోలో ఏం చేద్దాం అనుకున్నానంటే, మనకందరికీ తెలుసు zodiacsigns ట్వెల్వ్ ఉంటాయి అని చెప్పేసి. మనం zodiacsigns బేస్ చేసుకొని మన ఫ్యూచర్ని మనం చెక్ చేసుకుంటూ ఉంటాము అండ్ raasiphalalu అనేది మనకు తెలుసు కదా. సో ఆ రాసులు బేస్ చేసుకొని, అంటే ఆ zodiacsigns బేస్ చేసుకొని మనకు నెక్స్ట్ జూలై మంత్ వస్తుంది కదా, ఆ నెక్స్ట్ జూలై మంత్లో ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అనేది ఈరోజు tarot readingలో మనం చూడాలి అని చెప్పేసి అనుకున్నాను. So first fifteen days July మంత్లో ఒక్కొక్క జోడాక్ సైన్స్కి ఎలా ఉంటుంది అంటే వాళ్ళ హెల్త్ రిలేటెడ్ కానీ, మీ career related, relationships wise and మీరు చేయాల్సినవి ఏంటి, మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది మన ఈ వీడియోలో చూద్దాం. ఇది ఒక సిరీస్ లాగా నేను కంటిన్యూ చేస్తాను. అంటే ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క zodiacsigns related మనము ఈ tarot reading చెక్ చేద్దాము. సో మనం ఇప్పుడు క్యాన్సర్ జోడాక్ సైన్ వాళ్ళకి, అంటే కర్కాటక రాశి వాళ్ళకి ఈ July first to July fifteenth వరకు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. వాళ్ళ కెరీర్ ఎలా ఉంటుంది, హెల్త్ ఎలా ఉంటుంది, రిలేషన్షిప్లో ఎలా ఉంటుంది, వాళ్ళకి అడ్వైజ్ ఏంటి వన్ టు ఫిఫ్టీన్ డేస్ అనేది చూద్దాం.
సో cancer zodiac sign వాళ్ళకి వీళ్ళకి కెరీర్ ఎలా ఉంటుంది అంటే చాలా మంచిగా ఉందండి కెరీర్ అయితే. సో ఏంటంటే కెరీర్లో మీకు ఇప్పుడు శాలరీ వస్తుంది కదా, సో ఆ మనీని కెరీర్లో మీరు సంపాదించే మనీని అవతల వాళ్ళకి దానం కూడా చేస్తున్నారు. సో అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, మనకు మన నీడ్స్కి కావాల్సిన మనీ కంటే కూడా మీకు ఎక్కువనే ఉందన్నమాట. సో మీకు మనీ రిలేటెడ్, కెరీర్ రిలేటెడ్ చాలా మంచిగా ఉంది. సో మీ దగ్గర ఉన్న మనీని మీరు అవతల వాళ్ళకు కూడా దానం చేస్తున్నారు అని అంటే మీ కెరీర్లో గ్రోత్ అనేది ఉండొచ్చు. అట్ the same time మీకు మీ వచ్చే ఇన్కము మీ నీడ్స్ కంటే కూడా ఎక్కువనే ఉంటుంది. సో ఈ కెరీర్ రిలేటెడ్ అయితే చాలా మంచిగా ఉంది. అండ్ హెల్త్ విషయానికి వచ్చేసరికి అంతా కూడా హెల్త్ కూడా మీకు చాలా బాగుందండి. అంటే మీరు ఎక్కువగా ఏం థింక్ చేయాల్సిన అవసరం లేదు హెల్త్ రిలేటెడ్. హెల్త్ మీకు చాలా మంచిగా ఉంది. I guess మీకు ప్రీవియస్గా హెల్త్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు, చిన్న చిన్నవి, పెద్దవి కాదు, చిన్న చిన్నవి హెల్త్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు. బట్ ఇప్పుడు ఏంటంటే మీకు గైడెన్స్, మీకు I mean blessings ఉన్నాయి, ఏంజల్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. సో మీకు ఇప్పుడు ప్రజెంట్ మీ హెల్త్ మంచిగా ఉంటుంది. సో ఈ వన్ టు ఫిఫ్టీన్ డేస్ మీ హెల్త్ మంచిగా ఉంటుంది. అండ్ రిలేషన్షిప్కి వచ్చేసరికి అంతా సో ఇక్కడ ఏంటంటే ఇంట్రెస్టింగ్ అనమాట. ఇంట్రెస్టింగ్ ఏంటుందంటే చెప్తాను చూడండి. సో మీకు కెరీర్ సారీ రిలేషన్షిప్ రిలేటెడ్ ఒక మెసేజ్ వస్తుంది. అంటే ఎలాంటిదంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారనుకోండి. సో వాళ్ళకి చాలా రోజుల నుంచి మాట్లాడట్లేదు, కానీ మీ పర్సన్ తోటి మాట్లాడాలి అని చెప్పేసి మీకు చాలా లైక్ కోరుకుంటున్నారని అనుకోండి. సో అలాంటి వాళ్ళ కోసం మీ పర్సన్ నుండి ఒక మెసేజ్ వస్తుంది. అది యాక్సెప్ట్ చేయడం, యాక్సెప్ట్ చేయకపోవడం అనేది మీది, I mean మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ సిచ్యువేషన్ చూసారు, ఆ పర్సన్ని చూసారు. సో ఆ పర్సన్ తోటి మళ్ళీ సెకండ్ ఛాన్స్ తీసుకోవాలని అనుకోవడం అనుకోకపోవడం అది మీ ఇష్టం. బట్ మెసేజ్ అయితే పక్కా వస్తుంది ఈ one to fifteen days. So message వస్తుంది అని అన్నాను కదా అని చెప్పేసి వస్తుంది వస్తుందని ఆ మెసేజ్ గురించి అలానే ఆలోచిస్తూ ఉండకండి. ఎందుకంటే మీ ఎనర్జీస్ మీద కూడా బేస్ అయి ఉంటుంది. మీరు ఎక్కువ థింక్ చేయకండి దాని గురించి. హా వస్తుంది నాకు మెసేజ్, ఓకే ఫైన్, ఎలాగో వస్తుంది కాబట్టి నేను వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేస్తాను అన్నట్టు మీ లైక్ మీరు కొంచెం ఆ దాని నుండి డైవర్ట్ అవ్వండి. ఎందుకు అని అంటే ఎప్పుడు మనము అదే ఒక విషయం గురించి అదే అదే ఆలోచిస్తూ ఉన్నామనుకోండి, అది అవ్వడానికి కొంచెం డిలే అవుతుంది. సో అర్థమవుతుందా? మీరు ఎనర్జీస్ మీకు న్యూట్రల్గా ఉన్నప్పుడే మీకు థింగ్స్ అనేవి త్వరగా పాసిబుల్ అవుతాయన్నమాట. మరీ ఎక్కువ మీరు ఆలోచిస్తూ ఉన్నారనుకోండి దాని గురించే, సో అది కొంచెం డిలే అయ్యే ఛాన్సెస్ ఉంది. సో మీకు ఎక్కువ డిలే అవ్వకూడదు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు అంటే మాత్రం దాని గురించి ఎక్కువ ఆలోచించకండి. హా బట్ మెసేజ్ అయితే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అది ఎలాంటి మెసేజ్ అని అంటే ఏదో లైక్ నేను నీకు లైక్ లైక్ చేస్తున్నాను అని చెప్పేసి ఇలాంటి పెద్ద పెద్ద మెసేజెస్ కాకపోయినా అట్లీస్ట్ ఒక హాయ్ హలో అని చెప్పేసి ఒక న్యూ కాన్వర్జేషన్ అనేది స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఎలాంటి మెసేజ్ వస్తుంది అని చెప్పేసి అది మీ పర్సన్ థింకింగ్ని బట్టి ఉంటుంది. కొంతమందికి హాయ్ హలో అని మెసేజ్ రావచ్చు, కొంతమందికి ఎలా ఉన్నావు ఏంటి అని చెప్పేసి. సో ఇలా ఏ మెసేజ్ అయినా కావచ్చు, మెసేజ్ అయితే వస్తుంది. అలానే క్రష్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారనుకోండి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ మీద మీకు క్రష్ ఉంది, కానీ ఆ పర్సన్ తోటి మాట్లాడాలా వద్దా, మాట్లాడాలా వద్దా, లేక ఆ పర్సన్ మాట్లాడితే ఏమనుకుంటారు ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఒక మెసేజ్ అనేది మీ క్రష్ క్రష్ నుంచి మీకు ఒక మెసేజ్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంది. అండ్ మీకు ఈ వన్ టు ఫిఫ్టీన్ డేస్ ఎలా ఉంటుంది అంటే లైక్ మీరు ఒక ఒక పాజిటివ్ ఎనర్జీస్ తోటి ఉంటారండి. అది వెదర్ కెరీర్ రిలేటెడ్ కానీ, హెల్త్ రిలేటెడ్ కానీ, రిలేషన్షిప్ రిలేటెడ్ కానీ, మొత్తం అన్ని కేటగిరీస్లో మీరు ఒక పాజిటివ్నెస్ చూస్తారు. సో అదే మీకు ఈ ఇప్పుడు బ్లెస్సింగ్ అనమాట. సో అన్నిట్లోనూ ఒక పాజిటివ్ ఎనర్జీని చూస్తారు, అదే మీకు బ్లెస్సింగ్. మీకు ప్రజెంట్ అయితే ఏ విషయంలోనూ బ్లాకేజెస్ లేవు. అంటే కెరీర్ చెప్పాను కదా మంచిగానే ఉంది, హెల్త్ కూడా మంచిగానే ఉంది. రిలేషన్షిప్కి వచ్చేసరికంతా మీకు మీ ఇష్టమైన పర్సన్ నుంచి మీకు మెసేజ్ రావడమే మీకు చాలా హ్యాపీనెస్ని క్రియేట్ చేస్తుంది. సో ప్రజెంట్ అయితే మీకు July one to fifteen days అయితే చాలా చాలా మంచిగా ఉంది. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు మనకు cancer sign I mean zodiac sign నడుస్తుంది కదా, సీజన్ సీజన్ అనమాట. ఒక్కొక్క టైంలో ఒక్కొక్క సీజన్ నడుస్తుంది కదా, సో క్యాన్సర్ సీజన్ అనమాట ఇప్పుడు నడుస్తున్నది. సో క్యాన్సర్ సీజన్ మీ క్యాన్సేరియన్స్ కాబట్టి మీకు ఇది చాలా మంచిగా ఉంది, అన్నిట్లోనూ మంచిగా ఉంది. బట్ ఏంటి అంటే మీకు అడ్వైజ్ ఏంటంటే మీ థింగ్స్, ఓల్డ్ థింగ్స్ ఉంటాయి కదా, వాటి గురించి మర్చిపోండి. ఆ ఓల్డ్ థింగ్స్ని పట్టుకొని కూర్చుంటే మాత్రం మీరు ముందుకు వెళ్ళలేరు. ఇది మీకు అడ్వైజు. ఓల్డ్ థింగ్స్ని పట్టుకొని కూర్చోకండి. మీకు లైక్ పాస్ట్లో జరిగిపోయిన వాటిని మళ్ళీ తీసుకొని రావడం అంటే ఎవరి వల్ల కాదు. సో అదేదో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, దాని గురించి ఆలోచిస్తే ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఏమైంది, అసలు ఏం లేకుండా ఎందుకు ఇలా అయింది, అలా ఇలా ఇవన్నీ ఆలోచించకండి. అసలు పాస్ట్ని వదిలేసేయండి కంప్లీట్గా. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ప్రజెంట్ మనం ఏం చేయగలము, ఈ సిచ్యువేషన్ నుండి ఎలా బయటపడగలము, లేకపోతే ఈ సిచ్యువేషన్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోగలము, వీటి మీద మీ ఫోకస్ పెట్టండి. వదిలి అయిపోయిన వాటి గురించి అన్నిటి గురించి వదిలేసేయండి. అదే మీకు ఈ one to fifteen days advice అనమాట. సో అడ్వైస్ ఫాలో అవ్వండి, అన్నిట్లోనూ మంచిగా ఉంది. సో మంచిగా ఎంజాయ్ చేయండి క్యాన్సరియన్స్. అండ్ మీ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన క్యాన్సరియన్స్ వాళ్ళకి ఈ video follow I mean forward చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all.